పొలిటికల్ కమెడియన్లు వచ్చి ys jagan గారిని వ్యక్తిగతంపై మాట్లాడుతున్నారు. ఎక్కువ ధరకే ప్రైవేటు సంస్థల నుంచి విద్యుత్ కొనుగోలు జరిగాయని tdp వాళ్ళు కూడా కొన్నారు. రాయలసీమలో చేస్తున్న సంపద దోపిడీపై డైవర్షన్ కోసమే కమెడియన్తో మాట్లాడిస్తున్నారు అని ysrcp అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి గారు.
jagan గారిని, వారి కుటుంబాలని, వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అయితే ఆయన చెప్పింది ఒకటి వాస్తవం ఒప్పుకున్నారు ఈరోజు ఆ ప్రెస్ మీట్లో. ఏంటంటే చంద్రబాబు హయాంలో అధిక ధరకు కొన్నాము అని. ఆ మాట ఒక్కసారి మీరే చూస్తాం, ఒకసారి వీడియో చూపిస్తాను.
రూపాయలకు కొనేశాడు చంద్రబాబు, నాలుగు రూపాయలకు కొనేశాడు. పాట నాలుగు రూపాయల నలభై మూడు పైసలు. ఇప్పుడు నేను అడుగుతున్నా, కొన్నాం మేము, కొనలేదని చెప్పలేదా? కొన్నావా? నాలుగు రూపాయల నలభై మూడు పైసలు కొన్నాం. మమ్మల్ని మీరు దొంగ అంటున్నారు. సరే.
సరే, ఒక్కసారి చూసాం. నాలుగు రూపాయల నలభై మూడు పైసలకి కొన్నాము. అది ఒక్క పీపీఏ డీలే. అది చంద్రబాబు హయాంలో తీసుకున్నట్లయితే ఐదు రూపాయల తొంభై తొమ్మిది పైసలకి కొన్ని అగ్రిమెంట్లు, నాలుగు రూపాయల తొంభై తొమ్మిది పైసలు కొన్ని అగ్రిమెంట్లు, దాదాపు ముప్పై ఆరు అగ్రిమెంట్లు ప్రైవేటు విద్యుత్ సంస్థలతో, విద్యుత్ సరఫరా చేసే సంస్థలతో ఆవరేజ్గా ఆయన హయాంలో తీసుకున్నట్లయితే ఐదు రూపాయల పది పైసలకి ఆవరేజ్గా ఒక యూనిట్ని ఐదు రూపాయల పది పైసలకు కొనింది మనం చూసాం. ఇది ఎక్కడికి వెళ్ళలేవు, అగ్రిమెంట్లు అనేటువంటిది ఉంటాయి. సో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎక్కువనా, నాలుగు రూపాయల నలభై మూడు పైసలు ఎక్కువ? ఇదే పసిబాలుడు చెప్తున్నాడు. ఎందుకు పసిబాలుడు అంటున్నా అంటే ఆయన మాట్లాడుతూ కల్లం రెడ్డి తెల్లగడ్డం అనేసి చెప్తున్నాడు. ఈయన ఏమన్నా పసిబాలుడా? ఈయన గడ్డం రాదా? ఇలా పార్టీలో ఏజ్ వయసుతో సంబంధం లేకుండా గడ్డాలు నరసవా, ఎంట్రుకలు నెరవా? తెల్లగడ్డం రెడ్డి అంటే ఈయన పసిబాలుడేమో కదా, ఎంట్రికలు రావు అవి నరసవు అనేటువంటిది ఆయన చెప్తున్నాడేమో. ఎందుకు నీకంత కామెడీలు ఇదీను నీ హ్యూమరైజ్ చేయడానికి ఒక వేదికగా నీకు చేసుకొని రాయలసీమలో జరుగుతున్నటువంటి ఆ యొక్క సంపద దోపిడీని డైవర్ట్ చేయడానికి ఇంకొక రెడ్డిని పెట్టారు. ఇక్కడ ఈరోజు ఈ కమెడియన్తో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే అది కనిపించకూడదు, ఇది కనిపించకూడదు.